కంటిన్యూషన్ అండి. అదేవిధంగా మరి అదే మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిదిలో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నదని మీరెరుగరా అని అపోస్తుల పౌలు అంటున్నారు. అవును, మనం ఎరిగి ఉండాలి. మనము ప్రతి విషయము, ప్రతి పని, ప్రతి ప్రాంతంనకు వెళ్ళినప్పుడు, మన జాబ్లో కానీ, మన కాలేజీలస్లో కానీ, స్కూల్స్లో కానీ, మనము ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది దేవుని యొక్క పరిశుద్ధ ఆలయమై ఉన్నది మన దేహము అనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరెరుగరా అని మరి అపోస్తుల పౌలు అంటున్నారు. అవును, మనము ఎరిగి ఉండాల. ఏంటిది? మన శరీరంలో ఏంటి? మీ దేహము దేవుని వలన ఎవరికి మనకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మ అంటే మీలోనున్న పరిశుద్ధాత్మకు మనం ఏమై ఉన్నాం? ఆలయంలో ఉన్నామని మీరెరుగరా అంటున్నాడు. అది ఎరిగి ఉండాలి మనం. మీరు మీ సొత్తు కాదు అంటున్నాడు. అవును, దేవుడు మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని విశ్వసించినామో, ఆయన రక్తములో శుద్ధీకరించబడి నీతిమంతులుగా ఎంచబడినామో, అప్పుడు ఆయన సొత్తు అయిపోయినాం అన్నట్టు. ఆయన వెండి బంగారములతో కొనలేదు, కానీ ఆయన యొక్క రక్తముతో ప్రాణము పెట్టి రక్తము చివరి బొట్టి దాకా కార్చి మనల్ని ఆయనకు సొత్తుగా చేసుకున్నాడు. అటువంటి దయగల దేవుడు, కరుణగల దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ మన శరీరంతో కూడా మనం ఏం చేయాలి అని అంటే ఆయనకు స్తుతులు స్తోత్రములు మనము ఘనపరచు మహిమపరచు వారమై ఉండాలి. ఇరవయో వచనం అదే అధ్యాయం కొరింథీ ఆరు ఇరవయో వచనములో విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచుడి అంటున్నాడు. అవును, మన దేహాలతో ఏం చేయాలి అంటే మహిమపరచాలి. మరి మొదటి కొరింథీ ఏడు చివర్ల రెండవ వచనము చివరి లైన్లో ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. మరి మూడవ వచనంలో భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. మరి దేవుడు కూడా ఒక నియమం అనేది పెట్టినాడు. ఎందుకు అనంటే ఈ శరీరాన్ని ఈ శరీరముతో దేవుని మహిమపరచటానికి మనకి ఒక అనుకూలత ఇచ్చినాడు. ఏంటంటే సొంత భర్త ఉండాలి, సొంత భార్య ఉండాలి, వారి వారి ధర్మాలు పాపం చేయకుండా వారి వారి ధర్మాలను నెరవేర్చుకోవాలని అపోస్తుల పౌలు చెబుతున్నాడు. మరి రెండవ కొరింథీ ఐదు పదిలో ఎందుకనగా తాను జరిగించిన క్రియ చొప్పున.